ఆ స్టేట్ అంకర్ అది కాదు.
ఆగా కొద్దిగా అడుగు, నోటకెళ్ళి మాట్లాడకు. ఇది 2 ఎకరాలు, 2 ఎకరాలండి. మొత్తం మంచి భూమి. ఇది భూమి చూడండి, ఇదే భూమి అండి. దీంట్లకు మనకు 2 ఎకరాలు. దీనికి పాలకుర్తి మండల కేంద్రానికి 6 కిలోమీటర్లు అండి. కాకపోతే ఏంటంటే దీనికి భూమి మాత్రం మంచిగా ఉందండి. ఇది తక్కువ రేటు, అతి తక్కువ రేటు కాబట్టి ఇది 15 లక్షలకు వస్తుందండి కూర్చుంటే ఒక ఎకరం ధర. కాకపోతే దీనికి దారి లేదండి, దారి మాత్రం కొనుక్కోవాలి. దీని ఇప్పుడు పక్కెమ్మడైతే 25 లక్షలు పోతుంది ఎకరం. కానీ ఇంకా దారి లేదు కాబట్టి మనకు 15 లక్షలకు వస్తుందండి భూమి. అన్ని చెట్లు పీకేసుకుంటే సూపర్ అవుతుందండి భూమి. 4 మూలలు అవుతుంది మనకు. 4 మూలలు చెట్లు పీకేసుకుంటే 4 మూలలు అవుతుందండి బిట్టు. ఒక 150 మీటర్లు మాత్రం దారి కొనుక్కోవాలండి. 2 ఎకరాలు మనకు అన్ని చెట్లు పీకేసుకోవాలి. క్లియర్ టైటిల్, ప్రజెంటు అగ్రిమెంట్లు ఉందండి. ఎవరైనా ఇన్వెస్టర్లు ఉంటే కొనుక్కుంటే మాత్రం మంచి లాభదాయకం అండి. ఇది కేవలం 15 లక్షలకు మాత్రం ఎకరం. ఇది భూమి. నేను వీడియో లైవ్ తీస్తున్నాండి ఈరోజు 19వ తారీఖు 6వ నెల 2024 రోజున నేను లైవ్ తీస్తున్నాను. ఇది రైతు దగ్గర ఉంది, తెలంగాణ పాస్బుక్ ఉంది, క్లియర్ టైటిల్. ఇదండి సైటు. చెట్లను తీసేసుకోవాలి, చెట్టు తీసేసుకుంటే బాగుంటుంది సైట్, నీట్గా ఉంటుంది. కాకపోతే బిట్టు మాత్రం 4 మూడు ఉంటుందండి.
డాంబర్ రోడ్డు దగ్గర.
100 ఫీట్ల రోడ్డుకు కరెక్టు 200 మీటర్లు అండి, అంతే 200 మీటర్లు. పాలకుర్తి నియోజకవర్గానికి మాత్రం 6 కిలోమీటర్లు అండి. హైదరాబాద్కు మాత్రం 116 కిలోమీటర్లు.
జనగాంకు 36 కిలోమీటర్లు, హన్మకొండకు 60 కిలోమీటర్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా నా నెంబర్కి ఫోన్ చేయండి. తక్కువ రేటు కాబట్టి బాట మాత్రం కొనుక్కోవాలండి, ముందు చెప్తున్నా. మీకు ఇట్లా ఈ రకంగా నచ్చినట్లయితేనే మీరు ఈ ల్యాండ్ కొనుగోలు చేసుకోండి. కానీ ఈ భూమికి మాత్రం క్లియర్ టైటిల్ అండి. కాకపోతే ఒకటి దారి ఒకటి ప్రాబ్లం, ఎందుకంటే ఆ దారి మాత్రం కొనుక్కునే అవకాశం అయితే మీరే చూసుకోవాలండి. ఓకేనండి, రేటు విషయం ఉంటే ఇంకా రైతు దగ్గర కూర్చోబెట్టి మాట్లాడదాం. ఓకేనా ఫ్రెండ్స్.